Navratri రెండవ రోజు ఈవినింగ్ చేసుకున్న దీపారాధన అనమాట ఇది.
హలో అండి, this is Gautami, welcome back to our channel. So welcome to day three Navratri vlog. So ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కదా, ప్రసాదం అయితే daddojanam చేయబోతున్నాను అనమాట. ఈరోజు అయితే ఎల్లో శారీ కట్టుకున్నాను. సో సింపుల్గా ఉంది కదా ఈ శారీ కూడా. చెప్పాను కదండి సింపుల్గానే ఇష్టపడతాను. సో హెవీగా కట్టుకోలేను, తీసుకోలేను అండ్ ప్రిఫర్ చేయను కూడా నేను. సో రెడీ అవడం అయితే తర్వాత రెడీ అవుదాము. సో ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసేసుకుందాము. అండ్ ఇంకొకటి, ఈరోజు తిరుమల శనివారాల్లో థర్డ్ వారం అనమాట. సో థర్డ్ వీక్ వచ్చింది. ఆల్రెడీ టూ వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి, కానీ నేను పూజ చేసుకోలేదు, కుదరలేదండి నాకు. సో ఈరోజు ఆ పూజ కూడా చేసుకోబోతున్నాను. లాస్ట్ ఇయర్ అయితే తిరుమల శనివారంలో పూజ చాలా బాగా చేసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ తిరుమల శనివారాల పూజ చాలా బాగా చేశాను అండ్ బ్లాగ్ కూడా అప్లోడ్ చేశాను. ఈ ఇయర్ ఏంటంటే జస్ట్ నార్మల్గా పూజ చేసుకుందాం అనుకున్నాను. అండ్ నవరాత్రి శనివారాలు వచ్చినాయి కదా, సో రెండు పూజలు ఈ రోజు కంప్లీట్ అయిపోతాయి అనమాట. సో ముందు పూజ చేసేసుకుందాం, అప్పుడు రెడీ అవుదాం, ఓకేనా?
ఈరోజు మొదటిగా కిచెన్ రూమ్లో దీపం అయితే పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అవతారం అన్నపూర్ణాదేవి కదా. సో ఫస్ట్ అన్నపూర్ణాదేవి అంటే మనకి కిచెన్ రూమే కదా మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది. ఈరోజు మనం అన్నం తింటున్నాము, మనకి ఏ లోటు లేదు అంటే అమ్మ చల్లని చూపు మనపై ఉందని అర్థం. సో ఫస్ట్ అన్నపూర్ణాదేవికి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అది కూడా కిచెన్ రూమ్లో చేయాలనుకుంటున్నాను. మరీ స్టవ్ పక్కన కాకుండా కొంచెం దూరంలో పెట్టుకున్నాను. కానీ ఆగ్నేయంలో చేసుకుంటే ఇంకా మంచిది. కానీ నాకు ప్లేస్ తక్కువ ఉందన్నమాట. కాస్త దూరంగా పెట్టుకొని దీపారాధన చేసుకుంటున్నాను. ఇలా పూజ చేసుకోవాలని నాతో ఎవ్వరూ చెప్పలేదు, ఎక్కడ చూడలేదు, నేను చదవలేదు, యూట్యూబ్లో అయితే అంతకన్నా చూడలేదండి. ఈరోజు ఏ లోటు లేకుండా అన్నం తింటున్నామంటే అమ్మ దయ, అమ్మకి కృతజ్ఞతగా thanks చెప్పాలని చెప్పి ముందు అమ్మవారికి ఇలా దీపం పెట్టుకున్నాను నేను. అమ్మ మనకి ఇంత చేసినప్పుడు మనం కృతజ్ఞతగా ఇంకేం చేయగలుగుతాం? అమ్మకి పూజ చేసుకోగలుగుతాం. ఇంకా వీలుంటే ఎవరికైనా సహాయం చేయడం. నిజంగా మనం సహాయం చేసే స్థితిలో ఉంటే తప్పకుండా ఎవరికైనా సహాయం చేయాలి. మన దగ్గర ఉండి కూడా లేదు అని చెప్పడం కన్నా ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని ఆలోచించుకోవడం మంచిది. నిజంగా అమ్మవారికి thanks చెప్పాలంటే కేవలం అన్నదానం రూపంలోనే చెప్పగలుగుతాం మనము. ఇలాగే చెయ్యాలి కంపల్సరీ అని ఎవరితోటి చెప్పడం లేదండి, జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను నేను. ఇలాగే పూజ చేయాలని కూడా చెప్పడం లేదు. నాకు నచ్చింది నేను చేశాను, నాకు చెయ్యాలనిపించి చేశాను. సో మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఈరోజు తిరుమల శనివారము, సో మూడవ వారం వచ్చింది.
లాస్ట్ టూ వీక్స్ కూడా నాకు కుదరలేదనమాట చేసుకోవడం పూజ, అందుకే ఈ వీక్ కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా పిండి దీపాలు అయితే చేసేసిన తర్వాత ఇప్పుడు ప్రసాదం చేస్తున్నాను. అమ్మవారికి దద్దోజనం అయితే చేస్తున్నాను ఈరోజు. ఫస్ట్ అయితే రైస్ కొంచెం చల్లారనివ్వాలి. ఆల్రెడీ పెరుగు కూడా పక్కన తీసి పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు తాలింపుకి కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు తాలింపు వేసినా కూడా కంపల్సరీ నేను ఫస్ట్ అన్నీ బౌల్లోకి తీసి పెట్టేసుకుంటానండి. ఎందుకంటే ఎప్పుడు మాడిపోతుందన్నమాట. అందులోకి నేను స్టీల్ కుక్వేర్ యూస్ చేస్తాను ఎక్కువగా. ఇంకా స్టీల్ అయితే ముందుగానే మాడిపోతుంది, అందుకనే ఫస్ట్ పోపు తీసుకొని పెట్టుకొని అప్పుడు వేసుకుంటా అన్నమాట వన్ బై వన్. సో ఇంకా ఇది చాలా సింపుల్ రెసిపీ కదా, అందుకే త్వరగా కంప్లీట్ అయిపోయింది. బౌల్లోకి ముందుగానే పెరుగు తీసుకొని పెట్టేసుకున్నాను కదా, కొంచెం సాల్ట్ వేసి రైస్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. ఇంకా కర్డ్ పడితే కనుక వేసుకోవాలండి. అప్పుడు నాకైతే కర్డ్ కరెక్ట్గా సరిపోయింది, సో ఇంకా వేయలేదు. లాస్ట్లో తాలింపు వేసేసుకోవడమే. సో ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా అమ్మవారికి అయితే ప్రసాదం చెల్లించేయడమే. ఇంకా ఇప్పుడు పూజ అయితే చేసేసుకుంటున్నాను. యాజ్ యూజువల్గా మార్నింగ్ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశాను అనమాట పూజ సామాగ్రి అంతా కూడా. సో ఈరోజు కొంచెం వర్క్ తగ్గింది, ఎందుకంటే ఫస్ట్ డే వర్కే చాలా ఎక్కువ ఉంటుంది, నెక్స్ట్ డే నుంచి కొంచెం తక్కువే ఉంటుంది. కానీ ఈరోజు తిరుమల శనివారాలు కూడా రావడము కొంచెం పిండి దీపాలు అవి చేసేటప్పటికి కాస్త టైం పట్టేసింది. కానీ రెండు కూడా ఒకసారి పూజ చేసుకోవడం చాలా బాగా అనిపించింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదం కూడా చెల్లించేశాను అమ్మవారికి. లాస్ట్ టైం తిరుమల శనివారాలు పూజా వ్లాగ్ అప్లోడ్ చేసినప్పుడు అసలు ఏంటి తిరుమల శనివారాలని చాలామంది అడిగారు. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. ఇంతకుముందు ఏడు శనివారాల పూజ కూడా నేను చాలాసార్లు చేసుకున్నాను. నేను పూజ చేసుకున్న తర్వాత చాలామంది ఇన్స్పైర్ అయ్యి పూజ చేశారంట. పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అని నన్ను డౌట్స్ అడిగినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనల్ని చూసి ఎవరైనా ఇన్స్పైర్ అయినప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరు కదా.
భక్తవత్సల మా గోవింద, భాగవత రూప గోవింద, గోవింద హరి గోవింద.
వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్న తర్వాత ఆ రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. ఎంత భక్తితో చేస్తామో రిజల్ట్ కూడా అలానే వస్తుంది. ఫస్ట్ మనం నమ్మకంగా పూజ చేసుకోవాలి, ఎవరో చెప్పారని కాదండి. నమ్మకం లేకపోతే ఏ పూజకి కూడా ఫలితం అనేది ఉండదు. సో వెంకటేశ్వర స్వామి ఎంత భక్తితో పూజిస్తామో అంత మంచి రిజల్ట్ వస్తుంది. నాకైతే చాలా నమ్మకము. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చదువుకున్నాను.
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ అవ్యక్తాయ నమః. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. ఓం కటికహస్తాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం నమః. ఓం ప్రభవే నమః. ఓం దామోదరాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం దేవాయ నమః. అంజనాయ నమః. ఓం చిన్మయే నమః. ఓం నీరాభాసాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం గదాధారాయ నమః. వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
సో ఈరోజు పూజ చాలా సాటిస్ఫైడ్గా జరిగింది. వెంకటేశ్వర స్వామికి, దుర్గమ్మ తల్లికి చక్కగా నాకు నచ్చినట్లుగా సింపుల్గా నాకు ఉన్న దాంట్లో ఎంత తృప్తిగా చేసుకున్నానంటే అంత తృప్తిగా చేసుకున్నాను. ప్రతి వీడియోలో మీ అందరికీ ఒకే ఒక విషయం చెప్తున్నాను నేను, మనకున్న దాంట్లో హ్యాపీగా సాటిస్ఫైడ్గా చేసుకోవడంలోనే హ్యాపీనెస్ ఉంది. అండ్ ఎవరికో ఏదో ఉన్నది అని కాకుండా మనం ఎంతవరకు మనం చేయగలమో అంత చేసుకోవాలి, అంతే. సో ఫైనల్లీ ఈరోజు పెసరట్టుతో నా వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. అండ్ ఇంకా రెడీ అయ్యే ఓపిక లేదండి, నీరసం వచ్చేసింది, చాలా టయర్డ్ అయిపోయాను అనమాట మొత్తం పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. సో ఫాస్ట్గా పెసరట్లు అయితే రెండు వేసుకున్నాను, ఇంకా తినేస్తున్నాను అనమాట. మరో మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. Thank you so much for watching.